హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే నన్ను అకాడమీలో జాయిన్ చేయడానికి వస్తున్నారనమాట చిన్న పాప, మా హస్బెండ్. సో ఆ రోజు తీసిన వీడియో ఇది. ఇక్కడ చెరుకు రసం తాగినాము. అండ్ మధ్యలో అయితే ఇంకా మేము అకాడమీ కోసం సర్చ్ చేస్తుంటే ఇక్కడ కార్ ఆపినామన్నమాట ఒక చెట్టు దగ్గర. ఇంకా చిన్న పాప అయితే కార్ ఎక్కి కూర్చొని ఇంకా వాళ్ళ డాడీకి అయితే కబుర్లు చెప్తుందనమాట, నేను అలా కూర్చుంటే ఇలా కూర్చుంటాని. అండ్ ఇక్కడైతే ఒక మ్యాంగో జ్యూస్ తీసుకున్నారు. అయితే ఫ్రైడ్ రైస్ షాప్ ఉంది ఇక్కడ. సో మ్యాంగో జ్యూస్ వద్దు నాకు, ఫ్రైడ్ రైస్ కావాలంటుంది, బిర్యానీ అంటుంది దాన్ని.
మమ్మీ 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 బిర్యానీ కావాలి. నాన్న, మమ్మీ బిర్యానీ కావాలి.
సూపర్ ఉంది, తాగు. మ్యాంగో జ్యూస్ వద్దంట చిన్న పాపకు, బిర్యానీ కావాలంట.
ఇంకా ఫాస్ట్ ఫుడ్ షాప్ని చూసుకొని బిర్యానీ అనుకుంది. ఇంకా బిర్యానీ కావాలి అని అంటే ఇంకా పిల్లలకి ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్ పెట్టలేదు. సో ఇక్కడ అడిగిందని ఇప్పించాము.
ఎవరికుంటారు పండ్లు?
నాన్న నాన్న
నీకోసమా? ఎవరికోసం?
అక్కకు కోసం.
నీకోసం వద్దా?
నాకు కావాలి, చిన్నది కావాలి.
నువ్వు తినవు కదా, నీకు ఇయ్యరంట.
చిన్నలో ఇగో.
ఇంకా జాయిన్ అయిపోయాక ఇంకా దారిలో మ్యాంగోస్ తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఒకటి తీసుకున్నాము ఇంకా పచ్చడి పెట్టుకోవడం కోసము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.